నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. Mahesh Babu, Allu Arjun, Prabhas, junior NTR, Ram Charan ఈ ఐదుగురు హీరోల మొదటి సినిమాల్లో హీరోయిన్లుగా నటించిన వాళ్ళ ప్రజెంట్ సిచ్యుయేషన్ ఏంటి? టాలీవుడ్లో ఇప్పుడు వీళ్లే రారాజులు. మరి వీళ్ళ మొట్టమొదటి సినిమాల్లో వీళ్ళ పక్కన నటించిన హీరోయిన్లు ఆ తర్వాత ఏమయ్యారు? వాళ్ళు ఇప్పుడు అసలు సినీ ఇండస్ట్రీలో ఉన్నారా లేదా? ఏ ఏ హీరోయిన్లు అసలు సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పారు? ఏ ఏ హీరోయిన్లకు సినిమాల్లో అసలు ఛాన్సులే రాలేదు? హీరోయిన్గా ఛాన్సులు దక్కక బుల్లితెరకు మారిపోయిన హీరోయిన్ ఎవరు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా allu arjun నుంచే మన టాపిక్ను స్టార్ట్ చేద్దాం. గంగోత్రి అనే సినిమాతో allu arjun తెలుగు తెర మీదకు హీరోగా పరిచయమయ్యాడు. ఈ సినిమాకు దర్శకుడు రాఘవేంద్రరావు గారు. తండ్రి అల్లు అరవింద్, అశ్విని దత్ నిర్మాతలుగా ఈ సినిమా తెరకెక్కింది. ఎంఎం కీరవాణి సంగీత దర్శకత్వం వహించిన ఈ సినిమాలో అదితి అగర్వాల్ హీరోయిన్గా నటించింది. మీకు ఆర్తి అగర్వాల్ తెలుసు కదా, తెలుగులో చాలా సక్సెస్ఫుల్ సినిమాల్లో నటించి 2015 సంవత్సరంలో మరణించిన ఆర్తి అగర్వాల్ చెల్లెలే ఈ అదితి అగర్వాల్. అక్క సినీ వారసత్వాన్ని పుణికి పుచ్చుకోవడానికి చాలా ప్రయత్నించింది. ఈ క్రమంలోనే అల్లు అర్జున్తో నటించే ఛాన్సులు దక్కించుకుంది. ఆమె మొదటి సినిమా కూడా అదే. అంటే అటు అల్లు అర్జున్కు ఇటు అదితి అగర్వాల్కు మొదటి సినిమా గంగోత్రియే అన్నమాట. గంగోత్రి సినిమా తర్వాత నుంచి బన్నీ కెరీర్ గురించి సపరేట్గా చెప్పనవసరం లేదు. మధ్య మధ్యలో ఫ్లాప్లు వచ్చినా తన కెరీర్ను అయితే అమాంతం పాతాళంలోకి తోసేయలేదు. దానికి కారణం మెగా బలంతో పాటు కొండంత అండగా అల్లు అరవింద్ అనే అనకుండా ఉన్నారు కాబట్టి. సో allu arjun అయితే ఇప్పుడు ఆల్ ఇండియా స్టార్ అయిపోయాడు. మరి అదితి అగర్వాల్ పరిస్థితి ఏంటా అని చూస్తే ఆమె కెరీర్ allu arjun కెరీర్ లాగా దూసుకెళ్లలేదు. 2003 సంవత్సరంలో గంగోత్రి సినిమాలో నటించిన ఆమె ఆ తర్వాత 2004 సంవత్సరంలో కొడుకు అనే సినిమాలో నటించింది. ఎంఎస్ నారాయణ ఆ సినిమాకు దర్శకుడు. ఆయన కొడుకే ఆ సినిమాలో హీరో. అది కూడా అదితి అగర్వాల్ ఎదుగుదలకు కలిసి రాలేదు. ఆ తర్వాత అదే ఏడాది విద్యార్థి అనే సినిమాలో నటించింది. ఆ తర్వాత ఆమెకు పెద్దగా అవకాశాలు రాలేదు. చాలా చాలా గ్యాప్ తర్వాత 2011 సంవత్సరంలో లోకమే కొత్తగా అనే సినిమాలో నటించింది. ఆ తర్వాత 2012 సంవత్సరంలో ఏం బాబు లడ్డూ కావాలా అనే సినిమాలోనూ అదితి అగర్వాల్ కనిపించింది. ఆ తర్వాత ఆమె సినిమాల్లో కనిపించనే లేదు. 1987వ సంవత్సరం జనవరి 27వ తారీఖున జన్మించిన అదితి అగర్వాల్కు ఇప్పుడు సరిగ్గా 38 ఏళ్ల వయసు. ఆమె పుట్టింది పెరిగింది అంతా అమెరికాలోని న్యూజెర్సీ రాష్ట్రంలోనే. అక్కయ్య ఆర్తి అగర్వాల్ ద్వారా తెలుగు సినిమాల్లోకి వచ్చి కొన్నాళ్లు సందడి చేసిన అదితి అగర్వాల్ ఆ తర్వాత తనకు అక్కల లక్కు రాలేదని ఫిక్స్ అయిపోయి మళ్ళీ న్యూజెర్సీకి వెళ్ళిపోయింది. సినిమాల నుంచి పూర్తిగా తెరమరుగు అయింది. ఆమెకు పెళ్ళి అయిందో లేదో అన్న సమాచారం కూడా బయటకు రాలేదంటే ఎంత లో ప్రొఫైల్ను ఆమె మెయింటైన్ చేస్తుందో మీరే అర్థం చేసుకోండి. సో అల్లు అర్జున్తో మొదటి సినిమాలో నటించిన అదితి అగర్వాల్ సినిమాలకు దూరంగా అమెరికాలోనే ప్రస్తుతం ఉంటుందన్నమాట.
ఇక Jr NTR విషయానికి వద్దాం. Jr NTR cinema career Ninnu Chudalani అనే సినిమాతో స్టార్ట్ అయింది. 2001 సంవత్సరంలో నిన్ను చూడాలని సినిమా విడుదలైంది. ఆ సినిమాకు విఆర్ ప్రతాప్ దర్శకుడు, రామోజీరావు గారు నిర్మాత, కె విశ్వనాథ్ గారు, కైకాల సత్యనారాయణ గారు వంటి సీనియర్ నటులు ఉన్నా ఆ సినిమా పెద్దగా హిట్ సాధించలేదు. ఈ సినిమాలో రవీనా రాజ్పుత్ అనే నటి హీరోయిన్గా నటించింది. విశేషం ఏమిటంటే రవీనాకు కూడా అదే మొదటి సినిమా. అంటే ఇద్దరికీ అదే మొదటి సినిమా అన్నమాట. మొదటి సినిమా సక్సెస్ కాకపోయినా Jr NTR మాత్రం ఇప్పుడు యూనివర్సల్ హీరో రేస్లో ఉన్నారు. హిట్లు ఫ్లాప్లతో సంబంధం లేకుండా విపరీతమైన ఫ్యాన్ బేస్తో టాలీవుడ్లో యువ అగ్రనటుల జాబితాలో ఆయన చేరిపోయారు. మరి ఆ హీరోయిన్ పరిస్థితి ఏమిటి, ఏమైపోయింది అన్న వివరాలు తీస్తే ఆశ్చర్యకరమైన రిజల్ట్ కనిపించింది. 1989 సంవత్సరంలో వెంకటేష్ హీరోగా వచ్చిన ఒంటరి పోరాటం సినిమాలో చైల్డ్ ఆర్టిస్టుగా రవీనా రాజ్పుత్ కనిపించింది. ఆ తర్వాత 2001 సంవత్సరంలో నిన్ను చూడాలని సినిమాతో NTR పక్కన హీరోయిన్గా ఎంపికైంది. ఆ సినిమా తర్వాత మళ్ళీ రవీనా మరే ఇతర సినిమాలో కూడా హీరోయిన్గా చేయలేదు. తెలుగు సినిమాల్లోనే కాదు, ఏ సినీ ఇండస్ట్రీలోనూ ఆమె కనిపించలేదు. సినిమాలో తనకు అచ్చిరావు అని నిర్ణయించుకుందేమో కానీ సినీ ఇండస్ట్రీ నుంచి పూర్తిగా తెరమరుగు అయిపోయింది. ముంబైకి చెందిన ఓ బడా పారిశ్రామికవేత్తను పెళ్లి చేసుకుని తన జీవితాన్ని పూర్తిగా ఫ్యామిలీకే కేటాయించిందని వార్తలు వచ్చాయి. మొత్తానికి నటిగా ఒక్క సినిమాలో నటించినా ఆమె ప్రస్తుతం ఏం చేస్తుంది, ఎలా ఉందన్న వివరాలు మాత్రం ఈ టెక్ యుగంలోనూ ఇంత సోషల్ మీడియా ట్రెండ్లోనూ కనిపించకపోవడం గమనార్హం. ఇక Mahesh Babu గారి విషయానికి వద్దాం. Mahesh Babu చిన్నప్పుడు బాలనటుడిగా చాలా సినిమాల్లో నటించాడు. పూర్తి స్థాయి హీరోగా మాత్రం తెలుగు సినీ ఇండస్ట్రీకి రాజకుమారుడు సినిమాతో పరిచయం అయ్యాడు. 1999 సంవత్సరంలో ఆ సినిమా వచ్చింది. ఆ సినిమాకు కూడా కె రాఘవేంద్రరావు గారే దర్శకుడు, అశ్విని దత్ నిర్మాత. Mahesh Babu సరసన ప్రీతి జింటా హీరోయిన్గా నటించింది. అయితే ప్రీతి జింటాకు ఇది మొదటి సినిమా కాదు. అసలు Mahesh Babu కంటే ముందే ప్రీతి జింటా సినిమాల్లో నటిస్తూ ఉంది. ఆమె మొదటి సినిమా దిల్సే 1998 సంవత్సరంలో విడుదలైంది. ఆ తర్వాత విక్టరీ వెంకటేష్తో ప్రేమంటే ఇదిరా సినిమాలో నటించింది. అదే ఏడాది సోల్జర్ అనే హిందీ సినిమాలో కూడా నటించింది. దిల్సే, సోల్జర్ సినిమాలకు ఫిల్మ్ఫేర్ అవార్డులను కూడా దక్కించుకుంది. ప్రేమంటే ఇదిరా సినిమాకు కూడా ఫిల్మ్ఫేర్ అవార్డులకు నామినేట్ అయింది. నాలుగో సినిమాక రాజకుమారుడు సినిమాలో మహేష్ పక్కన నటించింది. రాజకుమారుడు తర్వాత మహేష్ కెరీర్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన లేదు. వరుసగా హిట్లు ఫ్లాప్లతో అగ్రనటుల్లో ఒకరిగా మహేష్ ఉన్నారు. అటు ప్రీతి జింటా కూడా తన కెరీర్ను రాజకుమారుడు సినిమాతో ఆపేయలేదు. ఆమెకు తెలుగులో కంటే బాలీవుడ్లోనే అవకాశాలు ఎక్కువగా వచ్చాయి. 40కి పైగా సినిమాల్లో ఆమె నటించింది. హీరోయిన్గానే కాకుండా ప్రత్యేక పాత్రలో కూడా ఆమె కనిపించింది. చివరగా ఆమె నటించిన సినిమా 2018 సంవత్సరంలో వచ్చింది. ఆమె నటి మాత్రమే కాదుండోయ్, సోషల్ యాక్టివిస్ట్ అంటే సామాజిక ఉద్యమకారిణి కూడా. టీవీ యాంకరింగ్ కూడా చేసేది. 2004 సంవత్సరం నుంచి 2005 సంవత్సరం వరకు BBC news ఆన్లైన్లో వరుసగా పలు ఆర్టికల్స్ రాసింది. PZNZ media అనే ప్రొడక్షన్ కంపెనీని స్థాపించింది. 2008 సంవత్సరంలో IPLలో పంజాబ్ కింగ్స్కు కో ఓనర్ ఆమె.
అలాగే 2017 సంవత్సరంలో సౌత్ ఆఫ్రికన్ T20 global లీగ్లో స్టెలన్బోచ్ కింగ్స్ క్రికెట్ టీంకు ఓనర్ కూడా. నటిగా ఆమె కెరీర్ అయితే పూర్తి సంతృప్తిగానే ఉంది. కెరీర్లో ఉన్నత శిఖరాలకు కూడా ఎదిగింది కూడా. సిమ్లాకు చెందిన ఈ ప్రీతి జింటా 2006 సంవత్సరంలో తన మకాంను పూర్తిగా ముంబైకి షిఫ్ట్ చేసింది. 2016 సంవత్సరం ఫిబ్రవరి 29వ తారీఖున ప్రీతి జింటా జీనే గుడెనహ్ను పెళ్లి చేసుకుంది. అతడు అమెరికన్. అమెరికాలోని లాస్ ఏంజలస్లో వారి పెళ్ళైంది. సరోగసి పద్ధతి ద్వారా వాళ్ళిద్దరూ ఇద్దరు పిల్లలకు తల్లిదండ్రులయ్యారు కూడా. ఇదన్నమాట ప్రీతి జింటా సినీ పర్సనల్ స్టోరీ. ఇక ram charan విషయానికి వద్దాం. 2007 సంవత్సరంలో ram charan చిరుత సినిమాలో సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. పూరి జగన్నాథ్ దర్శకుడు, అశ్విని దత్ నిర్మాత. ఈ సినిమాలో హీరోయిన్గా నేహా శర్మ నటించింది. Ram Charan స్టార్ హీరోగా ఎదిగిన వైనం గురించి పక్కన పెడితే నేహా శర్మ అయితే ఇప్పటి వరకు ఇంకా సినిమాల్లో నటిస్తూనే ఉంది. ఆమె స్వస్థలం బీహార్. న్యూఢిల్లీలోని National Institute of Fashion Technology నుంచి ఫ్యాషన్ డిజైన్ కోర్సును పూర్తి చేసింది. మోడల్గా ఖ్యాతిగాంచింది. అలా మోడల్గా కెరీర్ ప్రారంభించిన తొలి రోజుల్లోనే చిరుత సినిమా అవకాశం దక్కింది. అవును, నేహా శర్మ కూడా చిరుత సినిమాయే తొలి సినిమా. చిరుత సినిమా తర్వాత 2009లో కుర్రాడు అనే మరో తెలుగు సినిమాలో నటించింది. ఆ తర్వాత 2010లో క్రూక్ అనే హిందీ సినిమాలో తొలిసారి హీరోయిన్గా నటించింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళీ టాలీవుడ్ వైపు ఆమె కన్నెత్తి చూడలేదు. హిందీ సినిమాలు, తమిళ, మలయాళ ఇండస్ట్రీలో వచ్చిన ఛాన్సులతో వరుసగా వివిధ పాత్రల్లో నటిస్తూ ఉంది. 2021 సంవత్సరంలో Zee5 original films Aafat e Ishq అనే సినిమాలో నటించింది. ఆ తర్వాత జోగీరా సారా సారా అనే సినిమాలో నటించింది. 2023 సంవత్సరంలో తెలుగులో వచ్చిన హాయ్ నాన్న సినిమాలో తళుక్కున మెరిసిన ఈమె 2024లో బ్యాడ్ న్యూస్ వంటి సినిమాల్లో నటించింది. ప్రస్తుతం సంజోగ్, డే డే ప్యాడ్ డే 2 సినిమాలోనూ నటిస్తుంది. ఇవి కాకుండా 2020 నుంచి 2024 వరకు ప్రసారమైన ఇల్లీగల్ అనే వెబ్ సిరీస్లోనూ కూడా నటించింది. షైనింగ్ విత్ శర్మాస్ 36 డేస్ అనే వెబ్ సిరీస్లోనూ నటించింది. పలు మ్యూజిక్ వీడియోలోనూ, ప్రమోషనల్ వీడియోలోనూ నటించింది. మొత్తానికి ram charan పక్కన మొదటి సినిమాలో నటించిన హీరోయిన్ అయితే తెరమరుగు కాకుండా తనకు ఇంకా వచ్చిన అవకాశాలతో సినీ ఇండస్ట్రీలోనే ఇంకా కనిపిస్తూనే ఉంది. ఇక పాన్ ఇండియా స్టార్ మన రెబల్ స్టార్ Prabhas గురించి కూడా మాట్లాడుకుందాం. 2002వ సంవత్సరంలో ఈశ్వర్ అనే సినిమాతో Prabhas సినీ రంగ ప్రవేశం జరిగింది. జైన్ సి పరాంజీ ఆ సినిమా దర్శకుడు, కొల్లా అశోక్ కుమార్ నిర్మాత, ఆర్పి పట్నాయక్ మ్యూజిక్ అందించిన ఈ సినిమాలో హీరోయిన్గా Prabhas పక్కన శ్రీదేవి విజయ్ కుమార్ నటించింది. ఆమె పేరు పక్కన ఉన్న విజయ్ కుమార్ ఎవరో కాదు, ప్రముఖ తమిళ యాక్టర్ విజయ్ కుమార్. తెలుగులోనూ కొన్ని వందల సినిమాల్లోనూ నటించారు. ఆయన కూతురే ఈ శ్రీదేవి. తండ్రి అంతకుముందే ప్రముఖ నటుడు కావడంతో శ్రీదేవి కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా సినిమాల్లోనూ నటించింది. 1992 సంవత్సరం నుంచే ఆమె నటించడం మొదలుపెట్టింది. అలా చైల్డ్ ఆర్టిస్ట్గా 5 ఏళ్ళు నటించిన తర్వాత సినిమాలకు తాత్కాలిక బ్రేక్ ఇచ్చింది. మళ్ళీ 2002 సంవత్సరంలో ఈశ్వర్ సినిమాతోనే హీరోయిన్గా తన కెరీర్ను ఆమె మొదలుపెట్టింది.
అవును, ఆమెకు కూడా హీరోయిన్గా ఇది మొదటి సినిమాయే. అయితే Prabhas లాగా ఆమె కెరీర్ మాత్రం ఏమంత ఆశించిన రీతిలో జరగలేదు. తెలుగులో ఈశ్వర్ తర్వాత నిన్నే ఇష్టపడ్డాను, నిరీక్షణ, ఆదిలక్ష్మి, పెళ్లికాని ప్రసాద్, మంజీరా, వీరా, సెల్ ఫోన్ వంటి సినిమాల్లో హీరోయిన్గాను కాస్త ప్రాధాన్యత ఉన్న నటిగాను నటించింది. చివరిగా ఆమె నటించిన సినిమా లక్ష్మణ 2016లో వచ్చింది. అది కన్నడ సినిమా. 2016 సంవత్సరం తర్వాత సినిమాలకు విరామం ఇచ్చింది. కారణం మరేంటో కాదు, 2009 సంవత్సరంలో ఆమెకు రాహుల్ అనే వ్యక్తితో పెళ్ళైంది. 2016 సంవత్సరంలో ఓ పాపకు జన్మను ఇచ్చింది. పేరు రూపిక. కూతురి సంరక్షణ బాధ్యతలను చూసుకునేందుకే ఆమె సినిమాలకు విరామం ఇచ్చింది. దాదాపు 5 ఏళ్ల గ్యాప్ ఇచ్చిన తర్వాత 2021 సంవత్సరంలో మా టీవీలో ప్రసారమయ్యే కామెడీ స్టార్స్ అనే కామెడీ షోలో ఓ జడ్జిగా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత ఆదివారం మా పరివారం, గుండెజారి గల్లంతైందే, డ్రామా జూనియర్స్ 4 సీజన్లకు జడ్జిగా పనిచేసింది. తమిళ్లో 2024 సంవత్సరంలో వచ్చిన జోడీ are you ready season 2లోనూ జడ్జిగా కనిపించింది. సినిమాల్లో హీరోయిన్గా కాకుండానే ఇతర మంచి మంచి పాత్రలు వేస్తూ కొద్ది సినిమాల్లోనే శ్రీదేవి నటించింది. టీవీ షోల్లో జడ్జిగా కొత్త అవతారం ఎత్తింది. చూడాలి మరి ఆమె కెరీర్ ముందు ముందు ఇంకెలా ఉంటుందో అన్నది. ఇక ఫైనల్గా చెప్పాలంటే మహేష్ పక్కన నటించిన ప్రీతి జింటాకు మినహా మిగిలిన అందరికీ మొదటి సినిమాయే అది. Allu Arjun, NTR హీరోయిన్లు అసలు సినిమాలకే గుడ్ బై చెప్పేసి పూర్తిగా తెరమరుగు అయిపోతే మహేష్ హీరోయిన్ ప్రీతి జింటా మాత్రం వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంది. బాలీవుడ్లో కొన్ని సినిమాల్లో మెరిపించింది. Ram Charan పక్కన నటించిన హీరోయిన్ నేహా శర్మ కూడా బాలీవుడ్లో ఇంకా లైమ్ లైట్లోనే ఉంది. ఇక Prabhas పక్కన నటించిన హీరోయిన్ మాత్రం అంతగా సినిమా అవకాశాలు రాకున్నా కొన్ని సినిమాల్లో నటించి జడ్జిగా టీవీ షోల్లో కనిపిస్తూ ఉంది. ఇదండి తెలుగులో ఈ తరం హీరోల పక్కన మొట్టమొదటగా నటించిన హీరోయిన్ల పరిస్థితి ఏంటన్న దాని గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.